హ్రీం కారాసనగర్భితానలసికాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం భరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం షడ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ధర్మజ్యోతులు, ప్రాణజ్యోతులు, జ్ఞానజ్యోతులు వెలిగిస్తూ అఖండ జ్యోతులు ఇవి. సర్వ ప్రాణులను కాపాడుకునే దానికి సర్వేశ్వరునికి పెట్టేటువంటి ఒక తరహా అప్లికేషన్లు అంటావో, లేదంటే మొరబెట్టుకోవడం అంటామో, లేదంటే చెప్పుకోవడం అంటామో, లేదంటే అర్థించడము, యాచించడము, ఇటువంటిది ఎన్నైనా చెప్పుకోవచ్చు వేలక వేలుగా. అంటే ఆ సర్వేశ్వరుని అయ్యా మమ్మల్ని మాతో అనుసరించేటువంటి జీవకోట్లను కాపాడి రక్షించమని ప్రతిరోజు ఈ పూజలయ్యా. ఇవన్నీ తాపత్రయాలేనా, బాదరబందీలేనా? కావు, కాకూడదు. తాపత్రయాలు కావు, బాదరబందీలు కావు. భక్తి, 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 భక్తి. ఎంత భక్తి, ఎంతెంత భక్తి, ఎంతెంత భక్తి, ఎంత భక్తి అయినా చాలదు నాయన, ఎంత భక్తి అయినా చాలదు, ఎంత భక్తి అయినా చాలదు. ఒక మనిషికి 100 సంవత్సరాలు జన్మ చాలదు. అట్లా 100 జన్మలు అర్థమైన సార్థకానికి, ధర్మానికి, దైవ సేవకు చాలదు. ఎంత అని చెప్పనేల నాయన. భారద్వాజ కుటీరం, మీ సుధాకర్ స్వామీజీ, మీకు మంత్రాలు అర్థం లేనివి, అనర్థానికి మూలమైనవి, అపార్థాలు చేసేవి, అందరినీ దూరం చేసేవి. ఐశ్వర్యము, అధికార మదము. అధికారంతో మదం ఉండకూడదు, ఐశ్వర్యంలో మదం ఉండకూడదు. మదం ఉంటే ఏం చేసినా అది ఒక తరహా పిచ్చి ఉంటుంది అనమాట. పిచ్చి అంటే చెప్పలేని పిచ్చి. దానికి ఎవడు ఈ సృష్టి లోపల మంది ఇవ్వలేడు, సరిచేయలేడు. అంటే అధికారం ఒక పిచ్చి, ఐశ్వర్యం ఒక పిచ్చి. ఈ అధికారము ఐశ్వర్యం ఉండేటువంటి వారికి భక్తిగానే తోడైతే, గురువుల ఆశీర్వాదాలు కానీ దొరికితే ఎంత బాగుంటుందో. హరహర Mahadev శంభో కాశీ విశ్వనాథ గంగే. ఇట్లా నేను మీకు రోజు కొంచెం కొంచెంగా చెప్తాను. నేను చెప్పిన మాటలు కాదు, ఉపనిషత్తులవే చెప్పినాయి, వేదాలవే చెప్పినాయి. ఉపనిషత్తులు వేదాలు ఉంటే అర్థమైన తోకలేని కపులు రాసేటువంటి కవిత్వాలు కావు, ఎవడో రచించే రచనలు కావు. సాక్షాత్ ఈశ్వరుడే, సాక్షాత్ ఈశ్వరుడే ఆదిపరాశక్తితో కలిసి వారు భార్యాభర్తలు అంటే ఏం చేస్తున్నారు, లోక కళ్యాణానికి నిత్య కళ్యాణం పత్రశ్రవణం జరగాలని చెప్పి వాళ్ళు చేసేటటువంటి సృష్టిలో అన్ని ప్రాణికోట్లు బాగుండాలని చెప్పి వాళ్ళు మాట్లాడుకునేటువంటి మాటలు ఋషులను మునులను పిలిచి వారికి ఆశీర్వచనంగా ప్రారంభంగా చెప్తారు. ఆ ఋషిమునులు వాళ్ళు గ్రంథావలోకన చేసి అంటే పుస్తకాలుగా రాస్తారు, గ్రంథాలుగా. ఆ గ్రంథాలు మనకందరికీ భక్తులకు ప్రజలకు చేరవేస్తారు. శుభం భూయాత్ నాయనలారా. ఇది మీరు ఎంత తెలుసుకుంటే అంత మంచిది, ఎంత నేర్చుకుంటే అంత మంచిది, ఎంత అనుభవిస్తే అంత మంచిది.
భక్తి అనేది పరమహంసలకు అవతంసలకు కూడా అబ్బంది, అచ్చిరాంతి. అచ్చిరాంతి అంటే పనికిరాంతిని కాదు, అంటే చేత కాకపోతుంది ఆయన. ఎవరైనా సరే పరమహంస అంటే మనం పిచ్చి పెట్టామంటే పరమహంస అంటామా? అవధూత అంటే పిచ్చివాడిని అవధూత అని అంటామా? అవధూత లక్షణం వేరు, హంస లక్షణం వేరు, పరమహంస లక్షణం వేరు, పరమయోగులు సిద్ధ పురుషుల లక్షణాలు వేరు. ఎవరెవరి లక్షణాన్ని మనం తెలుసుకుంటే, వారి వారి పాదధూళిని మనం తిలకంగా పెట్టుకుంటే పరమేశ్వరుని ఐశ్వర్యము, అదృష్టము, ఆశీర్వచనము దొరుకుతుంది అని చెప్పేదే ఈ సుధాకర్ స్వామికి ఉండే పిచ్చి. అందరూ ఈ పిచ్చిని అర్థం చేసుకుంటారా? అందరూ కూడా ఒకసారి ఆలోచించి హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే తలుచుకోండి రా నాయనలారా. అర్థమవుతుందా? ఎంత చెప్తే కూడా ఇంకా చాలా పెరిగిపోతుంది కాబట్టి శుభం భూయాత్ నాయనలారా. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ 9343797339 నంబర్. అంటే ఏమి లేదు, మీ బట్టనవేలు గట్టిగా, మీ బట్టనవేలు గట్టిగా, మీ నాలుగు వేళ్ళ తప్ప అర్థమైన ఇట్లా గట్టిగా పట్టుకునేసి అర్థమైన ఇట్లా మూతి మీద పెట్టుకుని మౌనాన్ని వహించి పరమేశ్వరుని గురించి మీరు ప్రతిరోజు 10 నిమిషాలు ఆలోచించగలిగితే అర్థమైన మీకు రోగాలు జబ్బులు పాడైపోతాయి, మంచి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చూడు, మీ బట్టనవేలు ఇట్లా పెట్టుకుని నాలుగు వేలు ఇట్లా ముట్టుకుని దీన్ని ముష్టి ముద్ర. చెప్పుకునేవే చెప్పుకునేవే చెప్పుకుంటామని అనుకోవద్దండి. చెప్పినవే ఎన్నిసార్లైనా చెప్పచ్చు. ఇప్పుడు కరోనా వచ్చింది, ఆ చెప్పుకున్నామా లేదా? టైఫాయిడ్ వచ్చింది చెప్పుకుంటామా లేదా? టీబీ క్యాన్సర్లు వచ్చింది చెప్పుకుంటామా లేదా? అంటే రోగాలు పురాతనమైనవే కదా, ఉండేవి కదా అని అంటామా? వస్తే రోగాన్ని చెప్పుకోవాల్సిందే తప్పకుండా. ఎన్నిసార్లు అయినా రోగం వచ్చిందంటే చెప్పుకోవాల్సిందే. ఎన్నిసార్లు జ్వరం రాకూడదని ఉందా? ఎన్నిసార్లు కరోనా రాకూడదని ఉందా? ఎన్నిసార్లు టీబీలు క్యాన్సర్ రాకూడదని ఉందా? అర్థమైన వచ్చిన వాడు చచ్చిపోవాలని ఎక్కడైనా ఉందా? లేదు నయనలారా. అర్థమైన ఇది నా మాట నమ్మండి. అర్థమైన ఈ ముష్టి ముద్ర ప్రతిరోజు బూతి మీద పెట్టుకుని తప్పించండి. తప్పించండి అంటే మనసులో శబ్దం లేకుండా 10 నిమిషాలు తెల్లవారి 10 నిమిషాలు సాయంకాలం కూర్చోగలిగితే మీరు అదృష్టవంతులైపోతారు. మంది కామాక్షి లేవట్ వారణాసి కాశీ మహాశ్మశానం నుంచి అందరికీ ఆశీర్వాదాలు. మహాశ్మశానం అంటే భయపడద్దండి, ఈశ్వరుని ఆశీర్వాదం తప్పకుండా లభించేటువంటి ఏకైక స్థానం. ఏ రాజులు మంత్రులు ఎవరిది కానీ రికమెండేషన్ లెటర్లు ఏమొద్దు, ఈశ్వరుని తలుచుకుంటే చాలు. తలిచినంత మాత్రాన ఆయన హృదయం లోపల స్థితప్రజ్ఞుడిగా మిమ్మల్ని ఆశీర్వదించి నిలిచిపోతాడు. HarHarMahadev.